ఆ మొత్తం ఎన్ని మొత్తం మునిగిపోయినాయి
ఇది శ్రీనగర్ కాలనీ ఎన్నో లైన్ అండి?
first line first line
First line, first line ఇది.
శ్రీనగర్ కాలనీ ఫస్ట్ లైన్లో ఉన్నటువంటి పరిస్థితి ఇది.
శివపార్వతి సాయిబాబా గుడి, సాయిబాబా గుడి కిందకు వచ్చేసింది. అక్కడ శివాలయం ఎదురుగా. ఆ మామూలు కాదు, వాటర్ మొత్తం రౌండ్ ఆపేసింది.
ఇంకా లోపల ఎవరైనా జనాలు ఇరుక్కొని ఉంటున్నారా అని మీకు ఏమైనా అనిపిస్తుందా, లేకపోతే అందరూ వచ్చారండి బయటికి?
తగ్గినాయా?
ఉన్నారు ఉన్నారు.
ఒక అడుగు తగ్గినాయా? ఫస్ట్ ఫ్లోర్ నిండిపోయిందారా?
లోపల ఎంతమంది వరకు ఉండొచ్చు?
ఏమో తెలియదండి ఎంతమంది ఉన్నారు. ఉండటం అయితే పైన ఉన్నారు డాబాల మీద.
హలో హలో
తీసుకొస్తున్నారు పడవల మీద.
హలో
పడవ వెళ్ళిందండి.
పడవల్లో తీసుకొస్తున్నారు.
హలో.
సో పడవ లోపలికి వెళ్ళటం జరిగింది. ఇక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు ఒక పడవ లోపలికి వెళ్ళింది, లోపల చిక్కుకుపోయిన వారిని తీసుకురావడానికి ఒక పడవ లోపలికి వెళ్ళిందని చెప్తున్నారు. సో ఇది శ్రీనగర్ కాలనీ, యనమలకుదురు శ్రీనగర్ కాలనీ ఫస్ట్ లైన్లో ఉన్నటువంటి పరిస్థితి ఇది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి ఫైర్ సిబ్బంది అలాగే కొంతమంది నాయకులు కూడా ఇక్కడ మనకి వచ్చి సహాయక చర్యలు చేపట్టారని చెప్పి మనకి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. సో మనం ఇక్కడ చూస్తున్నాము శ్రీనగర్ కాలనీ ఒకటో లైను రెండో లైను పూర్తిగా జలమయం అయిపోయాయి. ఇక్కడ మనకి ఫైర్ సిబ్బంది, ఫైర్ ఇంజన్ కనబడుతుంది. సో ఇక్కడ సహాయక చర్యలు కూడా ఏపీఎస్డిఆర్ఎఫ్ అంటే Andhra Pradesh state disaster response force వీళ్ళు కూడా సహాయక చర్యలు అనేది ఇక్కడ మొదలుపెట్టారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మీకు దూరంలో పడవలు కనబడుతున్నాయి. పడవలో నుంచి ఏపీఎస్డిఆర్ఎఫ్ బృందం అనేది లోపలికి వెళ్తుంది. ఇక్కడ లోపల చిక్కుకుపోయినటువంటి ప్రజలను రక్షించడానికి ఏపీఎస్డిఆర్ఎఫ్ బృందం సహాయక చర్యలు అనేది మొదలుపెట్టింది. ప్రస్తుతానికి చేస్తున్నారు కూడా. సో ఇక్కడ మీరు చూడొచ్చు, జనరేటర్ మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అలాగే కొన్ని ఏపీఎస్డిఆర్ఎఫ్ బృందాలని కూడా ప్రభుత్వం ఇక్కడ పంపించి సహాయక చర్యలు అనేది ఇక్కడ జరగటం మనం చూస్తున్నాము. కొంచెం
అక్కడ వరకు వాటర్ అడిగి
లోపల ఉన్నారన్న ఇంకా.
ఆరు గంటలు బయటకు వచ్చాడా?
సో శ్రీనగర్ కాలనీలో సహాయక చర్యలు అనేది మొదలుపెట్టారు.
జిరాక్స్ షాప్ అన్న, డౌన్లోడ్ జిరాక్స్ షాప్.
సో ఇక్కడ శ్రీనగర్ కాలనీలో సహాయక చర్యలు అనేవి జరుగుతున్నాయి. ఆ లోపల చిక్కుకుపోయిన వాళ్ళని పడవల సహాయంతో ఒడ్డుకు చేరుస్తున్నారు. ఇప్పుడు చేస్తాను ఏదో. సో ఇక్కడ మనం చూస్తున్నారు కదా, మనకి చాలా ప్రాంతాల వరకు నీట మునిగిపోయాయి. అండ్ రోడ్డు మీద నుంచి కేవలము ఒక మూడు నాలుగు మీటర్లు దూరంలోనే ఈ ప్రాంతాలు అన్నీ నీట మునిగిపోయాయి. కేవలం ఒక మూడు నాలుగు మీటరు పైకి నీళ్ళు వస్తే చాలు, ఇంకా యువతల పక్క ఉన్నటువంటి ప్రాంతం కూడా నీట మునిగే అవకాశం ఉంది. సో చూస్తున్నారు కదా, చాలా వరకు ప్రాంతాలన్నీ నీ నీట మునిగిపోయాయి. కేవలము రోడ్డు మీద నుంచి ఒక మూడు నాలుగు మీటర్లు మాత్రమే, ఒక ఐదు మీటర్లు వరకు మాత్రమే ఖాళీ ఉంది. ప్రస్తుతం ఇప్పటి వరకు పది క్యూసెక్కులకు పైగా నీరు వరద నీరు వచ్చి చేరటంతో ఈ ప్రాంతాలన్నీ మునిగిపోయాయి. అయితే ఇంకా ముందు ముందు ఇంకొక పది నుంచి పదిహేను క్యూసెక్ నీళ్లు చేరే అవకాశం ఉందని చెప్పి అధికారులు చెప్పారు, చెప్తున్నారు. సో ఇక్కడ కూడా మనకి కొన్ని సహాయక చర్యలు అనేది చేపట్టారు. కొంచెం ఇక్కడ ఎవరు లేరు కొంచెం. సో ఇది ప్రస్తుతం సెప్టెంబర్ రెండో తారీఖు మధ్యాహ్నం పన్నెండున్నర సమయంలో ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. యనమలకుదురు, తాడిగడప, శ్రీనగర్ కాలనీ ఈ ప్రాంతాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఇది. మీరు ఇంకా ఇక్కడ చూడొచ్చు, చాలా వరకు ప్రాంతాలన్నీ జలమయం అయిపోయాయి. మనకి ఇక్కడి నుంచి చూస్తుంటే మనకి కనబడుతున్నారు. సో ఇక్కడ మనకి కొంతమంది ప్రజలు మనకి కొంతమంది ప్రజలు కూడా కనబడుతున్నారు. ఇళ్లల్లో చిక్కుకొని ఉన్నారు ప్రజలు. ఇక్కడ చూడొచ్చు, ఒకటో ఫ్లోరు రెండో ఫ్లోర్లో కూడా కొంతమంది ప్రజలు చిక్కుకుపోయి వాళ్ళు చూస్తున్నారు, ఎవరైనా సహాయం అందించడానికి రాకపోరా, మమ్మల్ని రోడ్డు మీదకి చేర్చకపోరా అని చెప్పి చూస్తున్నారనమాట. అయితే కొన్ని ప్రాంతాల వరకు కవర్ చేశారు. అయితే ఇక్కడ రావడానికి సహాయక చర్యలు లేదంటే సహాయక బృందం ఇక్కడ రావడానికి ఇంకొంచెం సమయం పడుతుంది.
సో వరద నీటి ప్రవాహం ప్రవాహం వరద ముంపు ప్రాంతాలు మనకి ఇక్కడ రోడ్డు మీదకి చాలా వరకు పశువులు కనబడుతున్నాయి. రోడ్డు మీద చాలా ప్రాంతాలన్నీ జలమయం అయిపోయాయి. అలా వరదలో చిక్కుకున్నటువంటి ప్రజలు, వారికి ఉన్నటువంటి అన్నీ కూడా మనకి అలా రోడ్డు మీద కనబడుతున్నాయి. అలాగే ఇక్కడ జామ తోట అన్నమాట. ఇది జామ తోట. ఇక్కడ నుంచే ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు జామకాయలు అలాగే మామిడికాయలు కొనుక్కెళ్తారు. ఈ వరద నీటికి ఈ వరద నీటి ప్రవాహం వల్ల ఈ తోటలన్నీ నీట మునిగాయి. పెద్ద పెద్ద చెట్లు అన్నీ కూడా నీట మునిగాయి. రైతులకు చాలా నష్టాలు వచ్చాయన్నమాట. సో ఇవన్నీ అరటి తోటలు. ఇది ఇక్కడ గేదెలు ఉంటాయి, వారి గేదెలన్నీ ఇక్కడ కట్టేసుకున్నారు. సో వరద నీరు చేరటంతో చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆహారం దొరకక, సహాయక చర్యలు దొరకక లోపలికి బయట చూడొచ్చు. ఇది పెద్దపులిపాక ప్రాంతం అండి. కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెద్దపులిపాక, కృష్ణా జిల్లాలోని పెద్దపులిపాక ప్రాంతం. ఇక్కడ కూడా దాదాపుగా నీరు కరకట్ట గట్టు మీదకి చేరుకుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, లోపలికి వెళ్లకుండా, ఎవరిని లోపలికి ప్రవేశించకుండా మనకి ఇక్కడ కర్రలు కట్టేశారు. ఇది పెద్దపులిపాక, కృష్ణా జిల్లా.
ఈ బిల్డింగ్ ఉన్నారు, కొంచెం ఎదురు ఉన్నారు ఇంకా.
సో ఈ లోపలికి వెళ్తే మనకి దాదాపుగా ఒక ఐదారు వేల కుటుంబాలు ఈ మధ్యకాలంలోనే ఇక్కడికి రావటం జరిగింది. ఒక ఆరు నెలల కిందట ఇన్ని ఇల్లులు ఇక్కడ లేవు. సో ఇక్కడ చూడండి, బిల్డింగ్లో కొంతమంది జనాలు ఉండటం మీరు చూడొచ్చు. మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారండి?
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి.
ముప్పై సంవత్సరాల నుంచి ఉంటున్నారా? ఇదివరకు ఎప్పుడైనా ఇలా వచ్చిందా వరదలు?
రెండు సార్లు.
రెండుసార్లు వచ్చిందా? ఏ సంవత్సరంలో వచ్చింది?
సంవత్సరం అయితే కరెక్ట్గా గుర్తులేదు, సంవత్సరం గుర్తులేదు కానీ ఇది రెండు మూడోసారి.
అప్పట్లో జనా జనాభా ఇక్కడ ఎంతమంది ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు?
జనాభా ఐడియా అంటే అప్పటికి తక్కువే, ఇప్పుడంటే చాలా పెరిగింది. మరి
అప్పుడు ఏమైనా సహాయక చర్యలు చేపట్టారా? అప్పుడు
ఏదో కొంచెం కొంచెం చేశారు అంతే, ఏదో పెద్ద సహాయ చర్యలు ఏమీ లేవు.
ఇప్పుడు రాత్రి ఏ టైంకి నీళ్ళు ఇక్కడ ఇలా చేరే చేరాయండి?
రాత్రి ఏ టైం కానీ తెలియదు, రాత్రి కాదు మొన్నటికే వచ్చింది.
పొద్దున వచ్చాయా?
రాత్రికేంటి మొన్నటికే
మొన్నటికే వచ్చాయా? అయితే నిన్న వచ్చినప్పుడు ఇంత వరద ప్రవాహం అయితే లేదు. ప్రస్తుతానికి ఇవాళ పొద్దు నుంచి నేను తిరుగుతున్నాను, ఇవాళ పొద్దు నుంచి కనబడుతున్నాయి.
పెరిగింది, ఇవాళ పెరిగింది,
ఇవాళ పెరిగింది.
నిన్న నాలుగింటి నుంచి స్టార్ట్ అయినాయి నీళ్లు.
స్టార్ట్ అయ్యింది.
నిన్న నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిందా? అయితే
నిన్న నాలుగింటికి నేను వస్తే ఇక్కడ దాకా వచ్చినాయి నాకు. ఇక్కడ దాకా వచ్చేసి వాళ్ళు ఏమన్నారు, బట్టలు ఓన్లీ తీసుకెళ్ళొద్దు, మామూలు మెట్ల దాకే వస్తాయి నీళ్లు, అవసరం లేదు అన్నారు పోలీసు వాళ్ళు. కానీ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్నారు తప్ప ఫస్ట్ ఫ్లోర్ దాకా నీళ్ళు వచ్చేస్తాయి, మొత్తం ఖాళీ చేసి నేను ఎవరు చెప్పలే మాకు.
ఓకే, మరి ఇప్పుడు మీరు నిన్న ఏ టైం నుంచి ఇక్కడ ఉన్నారు?
ఏంటంటే అసలు అక్కడే ఫైవ్ మంత్స్ నుంచి ఇల్లు కొనుక్కున్న తర్వాత అక్కడే ఉన్నాను నేను.
వాళ్ళు ఉండేది అక్కడ.
ఆల్రెడీ ఇల్లు తీసుకున్నాను.
అదేనండి, నిన్న ఈ ఇటు వచ్చారు కదా, నాలుగింటికి వచ్చారు.
నాలుగింటికి వచ్చేసాను.
ఓకే, నాలుగింటి నుంచి మరి మీకు ఆహారం అవన్నీ
ఎవరు పట్టించిన వాళ్ళు లేరు. మా అమ్మ వాళ్ళు ఉంటే అటు వెళ్ళిపోయాము.
ఓకే. ప్రస్తుతానికి మరి లోపల ఇంకెవరైనా చిక్కుకుపోయారని మీరు అనుకుంటున్నారు?
ఆల్రెడీ ఆల్రెడీ బోటు దింపమని కూడా ఇక్కడ దాకా వచ్చి బ్యాక్ వెళ్ళిపోయింది.
బోట్ వచ్చే బ్యాక్ వెళ్ళిపోయింది. బోటు కాడ ఇక్కడ దింపుకోకుండా
అయితే నేను అటు నుంచే వస్తున్నాను. ప్రస్తుతానికి అక్కడ బోడే ప్రసాద్ గారు ఇంకా కొంతమంది సహాయక చర్యలు అనేది అక్కడ చేపట్టారు. అయితే అటు నుంచి ఇటు వస్తా అన్నారు.
ఇక్కడైతే పంచాయతీలో ఫ్రూట్స్ పంచుతున్నారంట.
భోజనాలు ఇస్తున్నారు.
ఆగండి ఆగండి,
ఎవరు తెలిసిన వాళ్ళు మాట్లాడమను.
ఎన్టీఆర్ నగరం, పెదపులిపాక ఎన్టీఆర్ నగరం అన్న మాది, పెదపులిపాక నగరం. అయితే తెల్లారగట్ట ఎప్పుడు రా మనకు వచ్చింది వాటర్?
నిన్న మధ్యాహ్నం
నిన్న మధ్యాహ్నం అంటే నిన్న ఏం రోజు? శనివారం, శనివారం ఆదివారం, ఆదివారం పొద్దున నాలుగింటి నుంచి లైట్గా చూపిస్తుంది.
ఆదివారం పదింటి
అయితే మేము ఎక్కితే అనుకోలే, మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉంది కానీ ఉందో లేదో తెలియదు, వీళ్ళు ఏం చెప్పారో తెలియదు మాకు. అయితే అది ఏం జరిగిందంటే అలాగ నాలుగింటి నుంచి అలాగే మేము ఎక్కదు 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 అనుకుంటానున్నాం. మాది లోపల ఇల్లు, మసీద్ దగ్గర మా ఇల్లు. మొత్తం అలా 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 ఎక్కుకుంటా మేము సామాను ఒక్క సామాను కూడా మేము తీసుకెళ్ళి పైన పెట్టుకోలేకపోయాం. ఫ్రిడ్జులు మొత్తం ఇంట్లో ఉన్న సామాన్లు మేము తెచ్చుకున్నాయి కట్టుకు ఈ ఒంటి మీద ఈ డ్రెస్ తప్ప ఇంకా ఈ ఒక్కటి కూడా మిగల. ఇప్పుడు కూడా వెళ్ళి నేను బట్టల కోసం వెళ్ళొచ్చాను సార్ చూద్దామని, అది కూడా ఛాన్స్ లేదు. ఇక లోనకి వెళ్ళిన మనిషి బయటకు వస్తాడో రాదా అని పూచి కూడా లేదు. అయితే మాకు స్కూల్లో తింటా కాడికి చూస్తున్నారు వాళ్ళు ప్రస్తుతానికి. ఏమన్నా మాకు సాయం ఏమన్నా చేయగలిగితే, ఎవరైనా ఉండి దాతలు ఎవరైనా వచ్చి సాయం చేయగలిగితే చెయ్యండి, అది దయచేసి. ఇప్పుడు చెప్పాలి. ఇప్పుడు అంటే మాకు
సో గతంలో ఎప్పుడు వరదలు వచ్చాయండి? గతంలో ఎప్పుడైనా వచ్చాయా వరదలు?
రెండు వేల తొమ్మిదిలో పంతొమ్మిదిలోనో వచ్చినాయి అంట, వచ్చినాయి అన్న వాటరు నా చిన్నప్పుడు. అప్పుడైతే ఇన్ని ఇల్లు లేవు, అసలు ఆ మూల ఏమి కనిపించేవి కాదు. ఎక్కడో ఒక చోట ఒక ఇల్లు ఉండేవి, ఒక రెండు మూడు ఇల్లు ఉండేవి. అయితే ఓకే, అప్పటి నుంచి ఈ ఇల్లు ఆ మూల ఒక నాలుగు ఇల్లు ఉన్నాయి అంతే. ఇప్పుడు జనాభా పెరిగిపోయారు. అలాగే ఇటు అంత ఫ్లోటింగ్ రాదని కూడా ప్రతి ఒక్కరు నమ్మి కొనుక్కున్నారు ఇక్కడ. ఆ నమ్మి కొనుక్కున్న వాళ్ళందరూ ఈరోజు రోడ్డు మీద పడిపోయారు. ప్రతి ఒక్కళ్ళు పడిపోయారు రోడ్డు మీద.
రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఒక్కళ్ళు ఇంకా జనాభా రావాల్సిన లోన్ ఇరుక్కుపోయి ఉన్నారు, చాలా మంది ఉన్నారు లోన.
ఏ పడవ లేదు ఇక్కడ.
పడవ
మేము పెంచుకున్న కుక్క పిల్లలు, గేదెలు, కోడి పిల్లలు ప్రతి ఒక్కటి వెళ్ళిపోయారు లోన్ నుంచి. ఒక్కటి కూడా మిగల మాకు. వాటిని ఎంత జాగ్రత్త ఎంత జాగ్రత్తగా కాపాడాలనుకున్నా కాపాడుకోలేకపోయాం. అదన్నా జరిగింది ఇక.
మనం పెద్ద పులిపాక దగ్గర ఉన్నాము. ఇక్కడ కొంతమంది అడిగాం కదా, ఇంకా కొంతమంది ముందుకు వస్తున్నారు. ఇక్కడ వరద ప్రభావం ఎలా ఉంది, ఇదివరకు ఏంటి, ఇప్పుడు ఏంటి పరిస్థితి అనేది మనకి చెప్పడానికి ఇంకా కొంతమంది ముందుకు వస్తున్నారు.
వచ్చిందండి వరద. అప్పటి నుంచి బాగా మనకి గత ప్రభుత్వానికి డ్యామ్ కడతాం అనేది లేదు. వరద భాగం వస్తే అందరూ పాడైపోతున్నారు, జనాలకి ఇబ్బంది.
అంత గుద్దలో దమ్ముంటే పంచాయతీకి వెళ్తుందా? ముందు బోర్డు తేలేదు కానీ అక్కడ
వరద ప్రభావంతో ఇల్లు పోయి, సామాన్లు పోయి, ఆ గేదెలు పోయి, ఎడ్డు పోయి, మన సాయం చేసిన వాళ్ళు ఎవరు లేరండి.
పదండి వెళ్దాం. ఏదో చెప్పన్నాడు చెప్పాడు టీవీ వాళ్ళకి ఆ బాధలు.
అది అంతే. వరద వాసం వస్తుందంటే ఒక గంటల ముందు, ఒక ఒక రోజు ముందు ప్రిపేర్ అవ్వట్లేదు.
ఆ దమ్ముంటే ఆడ అక్కడ ఉన్నవాడే తీసుకొచ్చి మనకి ఇక్కడ ఇస్తారు.
ఒక ముందు రోజు చెప్తే మేము బయటకు తోలుకునే వాళ్ళం. అదే అప్పుడప్పుడే తోలేమంటే ఎక్కడ తోలుతాం గేదెల వాళ్ళం అందరం చెప్పండి.
వాళ్ళు ఎవరు మనకి?
చెప్పు
సమాచారం ఇవ్వాలి కండి, ఇవ్వకుండా అప్పుడప్పుడే బయటకు వచ్చామంటే ఎలా వస్తారు చెప్పండి. ఈ సామాన్లు పోయి చాలామంది ఇబ్బంది పడి సరిగా చాలామంది పట్టించుకోరు. రావాలిగా ఎవరో ఒకళ్ళు వచ్చి చెప్తే బాగుండిద్ది. ఒక రోజు ముందు చెప్పరు, అప్పుడప్పుడే ఖాళీ చేయమంటారు. ఎలా ఖాళీ చేస్తారు చెప్పండి.
యాభై మంది ఉన్నారు జనాభా.
లక్షన్నర టీవీలో వదులుకొని సామాన్లు పోయినాయి, దానికి బాధ్యత ఎవరు చెప్పండి. వరద ప్రభావం ఉంది.
స్టాప్. ఇక్కడ ఇంకా కొంతమంది ప్రజలు ఉన్నారు, వీళ్ళని అడిగి ఇక్కడ పరిస్థితులు ఏంటో మనం తెలుసుకుందాము. అధికారికి ఎవరైనా చెప్తారండి ఇక్కడ?
స్కూల్లో.
చూశారు కదా, కృష్ణా జిల్లా పెద్దపులిపాక ప్రాంతంలోని వరద ముంపు ప్రాంతం ఇది. ఈ వరద ముంపు ప్రాంతంలో ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ఇవన్నీ మీరు చూశారు కదా. అయితే గతంలో రెండు వేల నాలుగులో ఇంకా రెండు వేల తొమ్మిదిలో ఇలా వరదలు వచ్చాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వరదలు రాలేదు. ఇది మూడోసారి వరదలు రావటము. అయితే అప్పుడు ఎక్కువ ప్రజలు లేకపోవడంతో మనకి ఎక్కువ సమస్యలు కూడా ఏమి లేవు. ఇప్పుడు ఇక్కడ జనాభా పెరగడంతో మనకి ఇబ్బందులు కూడా చాలా వరకు పెరిగాయని చెప్పి ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో Prakash, Prakash D G T V, Vijayawada.